శివకేశవులు ఇద్దరికి ప్రాముఖ్యత ఉన్న ఈ కార్ పవిత్ర కార్తీక మాసంలో స్నానం దానం ఉపవాసం చెప్పుకోదగ్గవి ఈ కార్తీక పవిత్ర కార్తీక మాసంలో ఏ ఏ దానాలు చేస్తే ఏ ఏ ఫలితాలు లభిస్తాయో చూద్దాం బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలుగుతాయి వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది బంగారం దానం చేస్తే దోషాలు తొలుగుతాయి పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి ఆరోగ్యంగా ఉంటారు పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది గోదానం చేస్తే రుణముక్తులవుతారు ఋషుల ఆశీస్సులు లభిస్తాయి భూమి దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది వస్త్రదానం వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది అన్నదానం చేస్తే పేదరికం పోయి ధనవృద్ధి కలుగుతుంది పైవన్నీ మన వేదాల్లో చెప్పినవి వీటిలో మీకు సాధ్యపడేది కనీసం ఒక్కటైనా చేయమని అర్థం చేసే సహాయం చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే ఫలితం అధికంగా ఉంటుంది